నమస్తే అండి, నా పేరు నార్ల రవి. మాది నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం ఈదులూరు గ్రామం. మేము ఈదులూరు గ్రామంలో ఒక 4 సంవత్సరాల నుంచి చేపల చెరువు తీయడం జరిగింది. మేము మొదటగా మత్స్యకారులము. మాకు మత్స్యకారులం కాబట్టి చేపల మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి మా అన్నయ్య గారైన ఏఎస్ఐ నార్ల వెంకటనారాయణ గారి ప్రోత్సాహంతో ఆయన సొంత భూమిలోన ఒక ఎకరం విస్తీర్ణంలో 2 చెరువులు తవ్వుకోవడం జరిగింది. మొదటగా మేము ఒక 6 ఫీట్ల లోతుతోని ఒక 2 చెరువులుగా డివైడ్ చేసుకుని 30 ఎకరం విస్తీర్ణంలో 2 చెరువులు తీసుకున్నాము. ఒక్కొక్క చెరువుకు మొత్తం 2 చెరువులు కలిసి ఒక పైప్ లైన్ అంతా కలిపి ఒక 4 లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది. మొదటగా తెల్ల చేపలు పోయడం జరిగింది. తెల్ల చేపల్లో పోస్తే అంత రిజల్ట్ అనిపించలేదు. కనుక 2 సంవత్సరాలు అటు ఇటు ఒక సంవత్సరం ఆంధ్రాలో కొరమీను తెచ్చాము. అవి పిల్లలు కరెక్ట్ సైజులు ఎన్నుకోకపోవడం వల్ల అందులో దానివల్ల కూడా లాస్ వచ్చింది. మొదటగా మేము ఫీడ్ వేయకుండా మాకు తెలియక నాన్ వెజ్ వేసి పాంప్లెట్ కీమా చేసి దాన్ని మెయింటైన్ చేశాము. అట్లా ఒక చాలా ఒక 2 lakhs దాకా లాస్ వచ్చింది. ఇట్లయితే లాభం లేదని మన మిత్రుడు రిలేషన్ తరపున అన్న కాసనగోడు వీరమల్ల వెంకటేష్ అన్నయ్య గారు మా కాడ సీడ్ ఇస్తానన్న సక్సెస్ అయిద్దని చెప్పి ఒకరితో చెప్పడం వల్ల అన్నయ్య గారు దాన్ని ఇంట్రెస్ట్ తీసుకొని ఆ చేప పిల్లలు తెచ్చి పోయడం జరిగింది. మేము మొదటగా చేపల మీద ఇంట్రెస్ట్ ఉంది. మా అన్నయ్య గారికి ఏఎస్ఐ అనే డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటాడు కాబట్టి అన్నయ్యకు సొంత ల్యాండ్ ఉంది. ఇది పొలము పండట్లేదు సరిగా, ఇందులో వేస్ట్ భూమి అవుతుంది, సౌడు భూమి కాబట్టి ఇది పొలం పండక దీంట్లో ఏమైతే పండుతుంది అని బాగా ఆలోచించి చేపల చెరువు పెట్టాలని మన వృత్తి కాబట్టి మనం ఇందులో సక్సెస్ అవుతామనే ఆలోచనతోనే మా అన్నయ్య గారు మేము కలిసి ఇది తీయడం జరిగిందండి. మేము మొదటగా ఫస్ట్లో 2 సంవత్సరాల క్రితం పోసేటప్పుడు 1 ఇంచు 2 ఇంచు అంతా రెడ్ స్పాన్ తెచ్చి పోసామండి. 10,000 పిల్ల పోస్తే మాకు ఒక 2,000 పిల్ల 3,000 పిల్ల కూడా మాకు కౌంటింగ్ రాలేదు లాస్ట్కి వచ్చేసరికి. కాబట్టి దానివల్ల లాస్ వస్తుందని అన్న వెంకటేష్ అన్న కాడ ఒక 4 ఇంచుల పిల్ల 5 ఇంచుల పిల్ల తెచ్చి 12 రూపాయలు ఖరీదు చేసి తెచ్చి పోసినాము. అది దిగుబడి మంచిగా వచ్చిందండి. అయితే దీనివల్ల మాకు అనుభవం ఏంటంటే చెరువులో పోసే పిల్ల మినిమం ఒక 20 కౌంట్ ఉండాలి, అట్లయితేనే చెరువులో పోయాలి. 100 కేజీకి 20 కౌంట్ వస్తట్టయితేనే చెరువులో పోయాలి. ఆ లోపు పిల్ల ఈ 40 కౌంటు 100 కౌంటు ఈ పిల్ల పోస్తే ఫెయిల్యూర్ అవుతారని నాకు అనుభవం అయిందండి. కొరమేను చెరువులలో మినిమం ఒక 200 గ్రాములు 100 గ్రాముల పిల్ల పోసుకుంటే ఇంకా 100% సక్సెస్ అవుతారు. ఇందులో తీసే చెరువులలో కొల్ల మెయిన్ తెల్ల చేపకి ఏంటంటే ఎక్కువ విస్తీర్ణం ఉండాలండి. అధికంగా అది ఒక రోజు ఒక 2 నుంచి 3 కిలోమీటర్ల వేగం ప్రయాణించాలి తెల్ల చేప అనేది. అట్లా అంత విస్తీర్ణం వెడల్పు ఉంటేనే తెల్ల చేప పెరుగుతుంది. ఈ తక్కువ విస్తీర్ణంలో తెల్ల చేప అనేది పెరగదు. ఎంత నువ్వు ఫీడ్ వేసినా కానీ జనరల్గా పెరగాలంటే పెరగదండి. మేము నాటుకొరమైన ఉండేది జనరల్గా ఇది మన కుల్లేరు నుంచి తెచ్చింది. ఇది వియత్నాం అనేది కాదు. వియత్నాం అనేది జస్ట్ డిసీజ్ ఎక్కువ వస్తుంది, జర మెయింటెనెన్స్ కూడా ఎక్కువ ఉందండి. అది ఇది జర కాకుండా ఇది ఒక నెల డిలే అవుతుంది, లేట్ అయినా కానీ మంచి రిజల్ట్ చూడడానికి కూడా మన జనరల్ కొరమైన లెక్కన పడుతుందండి. ఇది మన గ్రోతింగ్ ఒక నెల రోజులు లేట్ వస్తుందండి.
గ్రోతింగ్ ఎట్లా ఉంటుంది?
వియత్నానికి దీనికి ఒక నెల రోజులు తేడా వస్తుంది. 7 months పడుతుందండి ఇది పక్క. 7 months 7.5 months పడుతుంది.
ఒక కొర్రమీను ఎంత వెయిట్ ఉంటే మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంటుంది?
ఒక 800 ఎబోవ్ ఉండాలండి. 800 ఎబోవ్ ఉంటే మాత్రం 310, 320 దాకా పోతుందండి కేజీ.
హ్మ్. హ్మ్.
దడి వచ్చేసి 650 దాకా పోతుంది అండి.
దానికంటే తక్కువ ఉంటే మార్కెట్లో రేట్ ఉండదా?
తక్కువ ఉంటుందండి, ఇక 250 ఇట్లా తక్కువ పోతుంది.
గ్రేడింగ్ బట్టి రేట్.
గ్రేడింగ్ని బట్టి మినిమం 800 ఉంటే మాత్రం పర్వాలేదు, మంచి రేట్ వస్తుంది.
ఒక
అయితే మనం ఎండాకాలంలో పెట్టుకోవద్దండి. మనం అన్ని చెరువులు ఖాళీ అవుతుంటాయి కాబట్టి సమ్మర్లో కాకుండా డిసెంబర్ లోపే పట్టుబడి చేసుకోవాలి. జనవరి అట్లా ఆ టైంలో అయితే పడేది ఉంటుందండి.
హుహు.
ఇప్పుడు మార్చిలో వచ్చేసరికి అన్ని చెరువులు ఖాళీ అవుతుంటాయి కాబట్టి, కలప్స్ అవుతుంటాయి కాబట్టి సరుకు చాలా వస్తుంటుంది మార్కెట్కి.
హ్మ్. హ్మ్.
అప్పుడు రేటు తక్కువగా ఉంటుందండి. నేను ఈ కొరమేనకి వచ్చేసి రెడ్ డిసీజ్ బాగా వస్తుంటుందండి.
హ్మ్.
రెడ్ డిసీజ్ వచ్చినప్పుడు బాగా చూసుకోవాలి, చూసుకొని మెడిసిన్స్ వాడాలి.
హ్మ్.
బాగా గ్రోత్ ప్రమోటర్స్ ఉంటాయి, హిమాలయమ్స్ ఇటువంటివి వాడుకుంటూ జర మెయింటైన్ చేసుకుంటే మంచిగానే ఉంటుందండి.
హ్మ్.
ఉంటే కొంచెం ముందు మెయిన్ ఫస్ట్ సైడ్ వాళ్ళు పర్ఫెక్ట్ ఉండాలండి. సైడ్ కాంపౌండ్, ఆ గ్రీన్ మ్యాట్ కానీ, షేడ్ నెట్ కానీ, వలలు కానీ, వల తీసేసామండి ప్రజెంట్.
హ్మ్. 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 హ్మ్.
షేడ్ నెట్ బాగుండాలండి. లేకపోతే మాత్రం పాములు, తేలు అవి కప్పలు అవి వెరైటీ అన్నీ వచ్చేసి పిల్లలు తినేస్తాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మేజర్గా ఏంటంటే పెద్ద పిల్ల పోసుకోవాలండి. 100 గ్రామ్స్ ఉన్న పిల్ల పోసుకుంటే దేనికి కాదు, మోటాలిటీ అనేది తగ్గుతుంది.
హ్మ్. హుహు.
న్యాచురల్గా పెంచితేనే బాగుంటుంది సార్. అది ట్యాంకులలో అనేది అది 100% సక్సెస్ అని చెప్పలేము మనం. మనకైతే అనుభవం లేకున్నా కానీ చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఫిష్ ఫీల్డ్లో నా పుట్టినప్పటి నుంచి కూడా నేను చేపల చెరువులోనే, చేపల ఫీల్డ్లోనే ఉన్నాను. ఇది జనరల్గా పెరిగింది సార్. ఒక 2 రోజులు వాటర్ లేకున్నా డిలే అయినా వాతావరణ క్లైమేట్స్ని బట్టి కూడా తట్టుకుంటుంది. అదే నువ్వు బయోఫ్లాక్లలో తట్టుకుంటుంది అంటే కష్టం సార్. అది ఎండ తీవ్రతను బట్టి తట్టుకోవాలంటే ఎండాకాలంలో ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
ప్లస్ వాటర్ డైలీ చేంజ్ చేస్తుండాలి.
హ్మ్.
ఇది ఒక 1 వీక్ 1 మంత్ కూడా చేంజ్ చేయకుండా ఏం కదండి. ఇందులో జనరల్గా బతుకుతుంది చెరువు.
టెంపరేచర్‌లో కూడా తేడా ఉంటది.
టెంపరేచర్లో కూడా ఇది 100% తట్టుకుంటుంది. బయోఫ్లాక్లలో అంటే టెంపరేచర్ తట్టుకోవడం కష్టం అండి.
హుహు.
అది ఎక్కువ సైజు తక్కువ క్వాంటిటీలో ఎక్కువ నెంబరింగ్ వేస్తారు.
హ్మ్.
వేసినప్పుడు అది డిసీజ్ బాగా వస్తుంటాయి అందులో.
ఎన్ని సంవత్సరాలు ఈ ఫీల్డ్‌లో ఉన్నారు?
మేము నాకు తెలిసి నేను పుట్టినప్పటి నుంచి కూడా చేపల ఫీల్డ్లో ఉన్నాను సార్. మాది ఈదులూరు పెద్ద చెరువు, అందులో మత్స్యకారులు మేము.
హ్మ్.
నేను మా జనరల్గా అయితే నేను ఫిష్ ఫీల్డ్లో ఉన్నాను ప్రజెంట్.
సాధారణంగా ఇప్పుడు కొత్తగా ఈ రంగంలోకొచ్చే యువకులకు ఏం చెప్పాలను?
చేసుకోవచ్చండి, ఫీల్డ్ పర్వాలేదు. కాకుండా ఫస్ట్ డబ్బుతో కూడుకున్న పని, కొద్దిగా ఫీడ్కి పెట్టడానికి ఖర్చు ఎక్కువ అవుతుంది.
హ్మ్.
ఫీడ్ పెట్టేంత స్తోమత ఉండాలి. సొంతంగా చేసుకోవాలండి. ఎవరినో పెట్టి ఎవరినో చేస్తే అంటే నమ్మకం ఉండదు.
హ్మ్.
సొంతంగా చేసుకొని ఒక ఎకరం చెరువు తీసుకొని 2 చెరువులు మెయింటైన్ చేసుకుంటే పర్వాలేదు అని చేసుకోవచ్చు.
హ్మ్.
అన్ని ఖర్చులు బాగా వస్తాయండి. ఖర్చులు పోను కూడా ఒక అర ఎకరానికి వచ్చేసి కూడా ఒక 2.5 2 2 lakh 250 lakh వస్తుంది. ఇది గ్యాప్, ఇది గ్యాప్ సార్.
2,00,000 ఇది ఒక
ఇప్పుడు అది పోసాను ప్రజెంట్, ఇది ఖాళీ చేసాం సార్. ఇంకా ఒక 3-4 క్వింటాలు ఉంది. ఇది ఖాళీ చేసినాక ఇది పోయడానికి ఇంకో నెల పడితే హౌజ్లో ఉంది ప్రజెంట్ పిల్ల. 5,000 పిల్ల, 5,000 పిల్ల తీసుకొచ్చి ఇందులో వేయాలి సార్. ఆ 2 సార్లు ఒకసారి పెట్టుబడి కూడా మనం కష్టమైతే సార్ పెట్టడం.
ఎందుకంటే వేస్తే హ్మ్.
దానికి ఫీడ్ పెట్టాలి, దీనికి ఫీడ్ పెట్టాలంటే ఒకటేసారి అందియలేము. కాబట్టి ఒకటి క్రాప్కి వచ్చినాక ఇంకోటి క్రాప్ రావడానికి మేము అలా ఏర్పాటు చేసుకున్నాం.
హ్మ్. ఒకటి హార్వెస్ట్.
ప్రజెంట్ ఒక 2-3 ఇయర్స్ ఇబ్బంది పడ్డాం సార్.
ఆ!
ఇప్పుడు ఈ ఇయర్ అయితే పర్వాలేదు, జర గెట్ అని అనిపిస్తున్నాము.
హ్మ్.
ఇంకా ఇంకా కూడా ముందు ముందు అభివృద్ధి చేసుకుంటాం.
ఆ!
ఇంకా మా సొంత నాలెడ్జ్తో ఇంకా దీన్ని సక్సెస్ చేస్తామని మేము అనుకుంటున్నాం.
ఈ రంగంలోకొచ్చే వాళ్ళు రావచ్చంటారా? మీరిచ్చే సజెషన్ ఏంటి?
ఏదన్నా ఓన్గా చేసుకొని కష్టపడితే మాత్రం లాభం ఉంటుంది సార్. ఎవరినో పెట్టి ఎక్కడో ఉండి చేపిస్తుంటే మాత్రం ఇందులో ఇబ్బంది అవుతుంది.
ఆ!
ప్లస్ డబ్బుతో కూడుకున్న పని, కొద్దిగా పెట్టుబడి పెట్టాలి ఫస్ట్, తర్వాత ఆదాయం అనుభవించాలి.
డైరెక్ట్ ఉట్టిగానే పెట్టేసి అందులో కూర్చుంటా అంటే వెళ్ళదు సార్. ఫీడ్కు ఈ రోజుల్లో 100 రూపీస్, 150, 120 దాకా పడుతుంది కేజీ రూపీస్. కాబట్టి ఫీడ్ ఖర్చు బాగా ఉంది. కేజీ ఫీడ్ పెడితేనే కేజీన్నర ఫీడ్ పెడితే, కేజీ ఫీడ్ పెడితేనే కేజీ చేప వస్తుంది ఒక చేపకి. ఒక 2000 పిల్లకు 2.5 టన్నుల ఫీడ్ పెట్టాల్సి వస్తుంది. మనం ఒక టన్నున్నర బాడీ వెయిట్ గ్యాదర్ చేసుకుంటున్నాం.
Okay, okay, thank you.